మనం మన ఇంటి వైపు ఆ గుళ్ళదంగుడు మన ఇంటి వైపు చూస్తూ అటు ఇటు వెళ్ళాడటమ్మాయి.
అమ్మా, మొన్న మేజవారిలో కాసంత రవ్వ చూపించానే, ఈ తిరుడికి కారణమంతా అదేనే.
నీ చెయ్యి సామాన్యమా తల్లి? నీ చెయ్యి తగిలితే ఎరగని వాడు ఎలక్ట్రిసిటీ ఎక్కినట్టే. సరే, యాదైనా వ్యాపార నిమిత్తమై వచ్చాడనే కదా నీ సందేహము.
అదే కదమ్మా.
అమ్మాయి, వ్యాపారమా గోపారమా తల్లి? మన ఇళ్ళకి వచ్చే వాడికి ఏమి రోగమో వాడికి అదే రోగం వచ్చిందమ్మాయి.
ఏం రోగమమ్మా?
వలపు రోగము పుట్టని వాడు పలకరాడు. అమ్మాయి మణి, ప్రపంచంలో ఏ వ్యాధికైనా మందు దొరుకుతుంది కానీ వలపు రోగానికి మాత్రం నా దగ్గరైనమ్మా దొరికేది. అది ఘన పదార్థము కాదు, ద్రవ పదార్థము కాదు, జిగురు పదార్థం అమ్మాయి. జిగురులో ఇరుక్కున్నంత వరకే గాని పెరుక్కునే సమస్య లేదు తల్లి. వలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు, వచ్చబో వాడు మన ఇంటి వంక కన్నెత్తి చూడడు, చూసపవాడు మన ఇంట బంట్రోతవునమ్మా. అప్పుడు వాడు కాళ్ళ బేరానికి వస్తాడే, మన కాళ్ళ బేరానికి వస్తాడే, కాళ్ళ బేరానికి వస్తాడే, మన కాళ్ళ బేరానికి వస్తాడే, కాదంటే కాళ్ళు పడతాడే, చీనంటే దండం పెడతాడే, కాదంటే కాళ్ళు పడతాడే, చీనంటే దండం పెడతాడే, కాళ్ళ బేరానికి వస్తాడే. అబ్బాయి అబ్బా,
ఏమైందమ్మా?
అమ్మా అమ్మా, బొల్లారంలో వాయు వరుస లేకుండా వాడుకున్నారు తల్లి, పంచాయతీ బోర్డు బోరు పంపులాగా. అమ్మా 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 అమ్మా, ఇవి డాక్టర్లకు సూదులకు నొప్పులు తగ్గే కాదు తల్లి, ఇవి డాక్టర్ల సూదులకు మందులకు తగ్గే నొప్పులు కాదమ్మా.
మళ్ళీ ఎవరు రావాలి? మళ్ళా
ఊపులకు వచ్చిన నొప్పులు ఊపులకే తగ్గాలి తల్లి. ఇంతమందిలో ఎవరెవరు ఊపకుండా పోతారా, సర్దుకోకుండా పోతాయట. అబ్బా
ఈ వయసులో కూడా దీనికి ఊపుల పిచ్చింది.
అమ్మాయి, వీటిని ఆకర్షించే విధానం కూడా నీకు తెలిసిందమ్మాయి.
అమ్మా
నేను సమర్థగాక ముందు కన్ను వచ్చాను మానవునిష్టుకు చూడవే, నెత్తిన బొచ్చంతా పోయింది, అయినా ఎలా చూస్తున్నాడు చూడవే తల్లి. కోకెత్తమంటాడే కుర్రవాడు, నా పైట కొంగు లాగినాడే కుర్రవాడు, కోకెత్తమంటాడే కుర్రవాడు, నా పైట కొంగు లాగినాడే కుర్రవాడు, కుర్రవాడనుకొని చేరదీస్తే ముంచినాడే నా కొంప ముంచినాడే.
అమ్మా, చిన్న టేకురు.
ఏసన్న పెద్ద టేకురు వాస్తవ్యులు అన్నగారు ఏసన్న గారు మమ్మల్ని ఆదరిస్తూ మా కళను గౌరవిస్తూ 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కళాహృదయానికి మా హృదయపూర్వక కళాభినండి. వారి కుటుంబంపై ఆ అవ్వ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండదని మనసారా వేడుకుంటున్నామండి.
అమ్మాయి, ఈ బొచ్చు లేని హార్మోనిస్టు నాకు అదే సంగీతం వాయిస్తాడు,
అమ్మా, నీకు
నీకు అదే వాయిద్యం వాయించాడు, చిన్నపిల్ల చిత్రకు అదే వాయించాడు. అమ్మాయి, తొక్కడంలో మాత్రం తేడా లేదు కానీ ఊపడంలో మాత్రమే తేడా ఉంది తల్లి.
అమ్మా
అమ్మా, మన ఇంటి డాబాపై కూర్చొని మన ఇంటి ముందు జనం వస్తూ పోతూ ఉంటారు చూడమ్మాయి, వాళ్ళను చూస్తూ గట్టిగా చూచేందుకు ప్రయోజనం లేదు.
అమ్మా,
కూర్చో. ఈ భంగిమ చూసావా?
ఇలాగనా?
ఇది ఎంపీటీసీ మస్తాన్ సాబును లోపలికి రమ్మనటం బొల్లవరం.
మళ్ళీ ఇది
ఇది సర్పంచ్ జయన్న గౌడ్ని బయటికి వెళ్ళమని చెప్పడం. బొల్లవరమా? చెట్ల మల్లాపురం డ్రైవర్ మల్లేష్ గారు నన్ను నా కళ్ళు మెచ్చి నాకు, సోమేష్ గారు నన్ను నా కళ్ళు మెచ్చి నాకు 100 రూపాయలు బహుకరించారు.
సోమేష్ సోమేష్
వారికి వారి కుటుంబానికి శ్రీ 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 అవధూత ఈశ్వరమ్మ గారి ఆశీర్వాదం ఎల్లవేళ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
అదే భంగిమ. ఇది ఎలాగా, ఇది ఎలాగా,
ఇది ఎంపీటీసీ బొల్లారం ఎంపీటీసీ మస్తాను లోపలికి రమ్మనటం.
మళ్ళీ ఇది
ఇది బొల్లారం సర్పంచ్ జయన్న గౌడ్ని బయటికి వెళ్ళమంటాం.
ఇది రమ్మంటే ఇది వెళ్ళటం.
తక్కుచు తలుక్కుమనుచు తారవలయు నగుచు వాల్చూపులెడగను నాటవలయు దగ్గీ అమ్మాయి దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు విధుని ఆకర్షణము చేయు కిటుకులివియే.
అమ్మా
అమ్మాయి, ఒకసారి వయ్యారంగా నడవవే.
అమ్మా, వయ్యారంగా కదా.
ఆపు ఆపు తల్లి, ఆపు ఆపు. మల్లికార్జునాచారి మన ఇంటికి వచ్చా వేళ విశేషంలో పడ్డావని నా కడుపున వాయకుడికంటే ఒక కాలు అలవాటు అంత భక్తిపాడు మల్లికార్జునాచారి మాదిరి నడుస్తామేమొచ్చింది. అలా కాదు, నడకే హంసధ్వని రాగము. నెమలికి నేర్పిన నడక.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఏ నడక నడిచావి రాముడికి సొంగలు సొంగలు కక్కుతున్నాడు నీ నడకను చూసి. అమ్మాయి
అమ్మా
ఒకసారి
500 ఇచ్చినాడు రా నీకు లడ్రాముడు.
లడ్డు రాముడి దగ్గర ఏముంది? మనిషికి బొజ్జు ఉంది, కరెంటు సామాన్ తక్కువ ఉంది, సన్న పిన్ను చార్జర్ లడ్డు. అమ్మాయి
అమ్మా
ఒకసారి వాళ్ళు చూపు విసురు.
వాళ్ళు చూపే కదా కదా,
చాలు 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 చాలు. బొల్లారంలో కూడా కొన్నాడమ్మా సుంకులన్న సుంకులన్న సుంకులన్న. వాయంత కళ్ళు మూసే తెరుసు తెరిచే తెరుసు. పుట్టుబడి మనిషి నల్లగుంటాడు, ఆ నల్లదాపున గుడ్లు ఎప్పుడు బయటకు వచ్చేది తెలుసు, ఎప్పుడు లోపల. ఏంటి
మళ్ళా ఎలా చేస్తుందమ్మా వాళ్ళు చూపండి ఇలాగే కదా.
ఈ కన్ను కొట్టామనుకో లడ్డును లోపలికి రమ్మంటాం.
మళ్ళీ ఈ కన్ను కొడితే
ఈ కన్ను కొట్టారనుకో బూంది క్యారాలను బయటికి వెళ్ళమంటాము. బూంది క్యారాలంటే సుబాన్, బొల్లారంలో సుబాన్, హోటల్ సుబాను.
ఖాతాలు ఉన్నాయి.
పుసులూరు రాముడు, పుసులూరు చెవుపోగులు రాముడు గారు నన్ను నా కళ్ళ మెచ్చి నాకు 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 అవధూత ఈశ్వరమ్మ గారి ఆశీర్వాదం ఎలా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
సరే
ఏది వాళ్ళు కదా.
తిన్నాను, అయిపోయింది.
ఒకసారి దగ్గు.
నువ్వు మళ్ళీ కొట్టకూడదు, అరసావు కదా, దగ్గుతా.
లేదు. మొన్న కరోనా దీనికి 2 సూదులు చేయించింది. అరే బస్తిపాడు కృష్ణారెడ్డి కూడా అంతే. ఎవరన్నా మనసు వదిలే కృష్ణారెడ్డి దగ్గర నేర్చుకునే ఆయన వచ్చింది. వాడు ఎప్పుడో తెల్లారుజామున వచ్చేవాడు, ఆయనకి ఆయన బుద్ధులు ఎలా వచ్చినాయి?
అమ్మ నువ్వే కదమ్మా తగ్గమన్నావు, మళ్ళీ తగ్గితే ఎలాగంటావు? పోమ్మా.
అమ్మాయి మనం దగ్గామంటే పక్కన అనుకునే పెళ్ళానికి కూడా కనిపించకూడదు. నేను దగ్గి చూపిస్తాను.
ఇది ఎలా దగ్గు?
ఆహా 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 అలా దగ్గికి దగ్గగదు. ఒకసారి వాళ్ళు చూపిస్తున్నప్పుడు మన నేత్రం పోయి వాళ్ళ నేత్రంలో పడిందనుకో, వాళ్ళు వచ్చి మన సత్రంలో పడతారు.
అమ్మయ్యా
సరే కానీ అమ్మాయి బయట కొంగు నిలబెట్టవే.
మా
వాలిపోతుందా? వాలిపోతే కొసన పట్టుకొని నలుపు.
అమ్మా నిలబడింది.
కొసన పట్టుకుంటే 70 ఏళ్ళ పాత నెలుగులో టింగు అని లేచి నిలబడుతుంది. నలపడంలో అంత మజా ఉంది తల్లి. అమ్మాయి వాలిపోతుంది వాలిపోతుంది అంటే వాలిపోయింది లేపడానికి అదే మనం ఉండేది.
అమ్మా
సరే గాని ఉదయమనంగా వెళ్ళింది ఈ పిల్ల చిత్ర ఎక్కడికి వెళ్ళినట్టు?
అవునమ్మా, ఉదయవనంగా వెళ్ళి నేను కూరగాయలకి ఎక్కడ వెళ్ళినా చూసొస్తానమ్మా.
ఆ రావే బొమ్మ, ఇక్కడేం శ్రీరంగ నీతి లేవు నడుస్తలేవు, రావే.
యారంగ నడిచినా అబ్బో నన్ను కొట్టడం మాత్రం ఆపదు.
ఏంటి ఈపున దుమ్ము?
ఏం నేర్పిస్తారో ఏమో మీ అమ్మకి.
మామిడి తోట బాగా పెంచుతుంది.
మామిడి తోట బాగా పెంచుతాను.
ఎందుకు ఏ గార్యపురం రావనాటి మనిషి బాగా ఆల్చి సరిపోతుందని ఏమైనా తిప్పలు పడుతుంది చేత?
రేపు పొద్దున సీజన్కి ఎట్టా తిప్పాలి పడలేదు కానీ నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపించొద్దని.
అరే అమ్మాయి, నువ్వు చూస్తే చిన్న పిల్లవు, నీవు కాక ఇంకెవరు వెళ్తారు?
అయితే
నాకా వయసు వచ్చేసింది, అక్కయ్య మంచి ప్రాయంలో ఉంది, చిన్న పిల్లలు నీవు కాక ఇంకెవరు వెళ్తారమ్మాయి?
నీకేం నువ్వేమో అక్కడికి బజారుకు పంపించొద్దంటే బజారుకు పంపిస్తావు.
ఏం జరిగింది?
ఆ కుర్రాళ్ళలో ఒక కుర్రాడు నన్ను పిలిచి ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడే?
నాకు ప్రేమలేఖ ఇచ్చాడమ్మా.
ప్రేమ లేకుండా ఇచ్చాడా?
ఇచ్చాడు ఇచ్చాడు, ఇదిగో పట్టు చదువుకో, నేను చెప్తా. నాకేం చెప్పాడు? నువ్వేనని చెయ్యి కలిపి ఆ చెలికాడికి నువ్వేనని నా ముంచింది, నా మది కుదిరింది, అన్ని కుదిరితోంది ఈ పిచ్చి. ఈ ప్రేమలో దాగి ఉంది.
చిత్రకు ముద్దులు
అయ్య బాబాయ్, అంటే చూడు
పెట్టింటాడు పెట్టింటాడు. ఆ బొల్లారం గుండ్ల సందం నిన్ను బాగా పెట్టింటాడు. మీ అమ్మకు తెలియకుండా ఉదయం ఫస్ట్ బస్కురా.
వచ్చేస్తా వచ్చేస్తా.
ఇట్లు మోహనరాయుడు బొల్లవరం.
చాలా అందగాడు కదమ్మా.
అందగాడ అసలే సన్నపిల్లి చార్జర్ గారిని పట్టుకునేవేమి నువ్వు? ఏ బొల్లారంలో నీకు మొగలే దొరకలేదా?
అమ్మా ఏ బాగున్నారు కదా.
అసలు కరెంటు లేదు.
నువ్వెప్పుడు చూసినావు?
అయ్యోడు నీకు అన్నయ్య.
చిచ్చే వారు మా అమ్మాయి అప్పట్లో పెళ్లి చేయను.
అమ్మాయి చిన్న టేకూరు చింతపండు ఆంజనేయుని ప్రేమించు, చింతపండు అమ్ముకున్నా నీకు.
చింతపండు అమ్ముకుని బోవ పెడతాడా?
ఇప్పుడు చింతపండు అమ్మే వాళ్ళకే బాగా డబ్బు.
అవునవునులే.
సరే ఇంకేం జరిగింది?
అమ్మా అమ్మా ఆ సీన్లో వేసుకుంటాడంట ఆయన.
చూసేసింది.
అమ్మా నువ్వేమో పంపిస్తావు, ఆ గుళ్ళో పూజారి తను పిలిచి చిత్ర కర్రా అన్నాడు. పాపం పెద్ద ఆయన ఏం కాదు పూజ ఏమో ఈ మధ్య అందరికి ముసలాళ్ళకే బుద్ధి పుడుతుంది, వయసులో పోయి ముసలాళ్ళకి బుద్ధి పుడుతుంది.
పూజారి కొడుకు బుద్ధి పుట్టింది ఏమే నిన్ను చూస్తే? వద్దు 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 వద్దు, అందరికి నిక్కర్లు కారుతున్నాయి మళ్ళీ ఎందుకు వచ్చి? ఏం జరిగింది ఏం జరిగింది ఏం జరిగింది?
చిత్ర ఇట్రా అని మొన్న మొన్న జరిగింది.
ఓహో,
మొన్న చిత్ర చేతులు ఇట్లా పెట్టి పప్పులు పెట్టాడు మొన్న.
పప్పులు పెట్టాడా?
నిన్న బొరుగులు పెట్టాడు.
మొన్న పప్పులు పెట్టాడు, నిన్న బొరుగులు పెట్టాడు.
మరి ఈరోజు ఏం పెట్టింటాడు?
మిగిలింది బెల్లమే కదా, బెల్లం పెడతాడు. పప్పులు బొరుగులు బెల్లం. పూజారి దగ్గర అది తప్ప ఇంకేముంటది నీకు?
అంతేనా? కొబ్బరి చిప్పలు గిప్పరి చిప్పలు ఏముండవు
అంతే, ఏం దొరకవు ఆయన ప్రసాదం ఇంటికే.
అంతే.
సరే ఇంకేం జరిగింది?
అమ్మా మన ఇంటికి అతను ఎవరు పూల రంగడట. ఇంటి వరకు వచ్చాడు, లోపలి వరకు వచ్చాడు. నన్ను ఎగా దిగా ఎగా దిగా చూశాడే. అమ్మా ఏ అమ్మా ఎంత చూస్తున్నావు?
ఏగాదిగా చూశాడా? ఇంకేమైనా చేశాడే?
అబ్బే ఏ బావగారు నన్ను అలా చూస్తున్నారు అంటే నిన్నేం చేయలే చిత్ర, రేపు రాత్రికి మీ అమ్మని వచ్చి చేస్తానన్నాడు.
వాళ్ళ నాన్న నా కాళ్ళ దగ్గర సొంగలుగా అక్కాడు. సరే ఇంకేం జరిగింది ఇంకేం జరిగింది?
చిత్ర ఇంట్లో ఎవరెవరు ఉన్నారు అన్నాడు. అంటే మా అమ్మ మా అక్క నేను ఉన్నామంట. మరి మీ అక్క ఏం చేస్తుంది,
మాయమ్మే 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 మాయమ్మే, వ్యాపారానికి 5-6 నెలల్లో పనికి వస్తుంది మా అమ్మాయి.
మీ అక్క ఏం చేస్తుందని అడిగాడే.
ఇంకేం చెప్పాడు?
బావగారు పైన గదిలో మా అక్క మీకోసం అందంగా అలంకరించుకుంటుందని చెప్పాడే.
మాయమ్మే మాయమ్మే, వ్యాపారానికి 3 నెలలే పనికి వస్తుంది, 3 నెలల్లోనే పనికి వస్తుంది.
3 నెలలు 3 నెలలే అంతేలే, అంతే చెప్పాడే, అంతే చెప్పాడు, అంతే చెప్పాడు.
ఇంకా 6 నెలలు అవసరం లేదు, 3 నెలలకే పనికి వస్తుంది. ఇంకేం జరిగింది ఇంకేం జరిగింది? అంతేనా? సరే నీ రాదు కానీ అమ్మాయి మణి, నువ్వు అక్కయ్యని ముస్తాబు చేసి ఉంచు, నేను వెళ్ళి పూలరంగం తీసుకొని వస్తానమ్మా.
ఏమమ్మా?
నేను వెళ్ళి పూలరంగం తీసుకొని వస్తానమ్మా.
అమ్మా, నేను ఈ వృత్తి చేయలేనమ్మా.
అని నీవు గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు. నీకన్నా ముందు మా అమ్మ దగ్గర అమ్మ ఈ పాడు వృత్తి చెయ్యను, ఈ వేశ్య వృత్తి చెయ్యను అని మా అమ్మ కాళ్ళ మీద పడి బ్రతిమాలిన మా అమ్మ మన పూర్వీకులు చేసిన ప్రతిజ్ఞ నాకు గుర్తు చేసి నన్ను ఈ వ్యభిచార రొంపిలో దించిందమ్మా. అమ్మ, మన పూర్వీకులు దేవతల ముందు భరతనాట్యం ప్రదర్శించిన నాడు మన కులమునకు దేవదాసీలు అని నామకరణము చేశారటమ్మా. రాజుల కాలం వచ్చేసరికి రాజనర్తకి అన్నారు తల్లి. మా అమ్మతనం వచ్చేసరికి భోగము వాండ్రు అన్నారమ్మా. నా తనము వచ్చేసరికి వేశ్యలు వెలయాలి ఉంపుడు గత్య కులటాని నానా బిరుదులు ఇచ్చి మనల్ని ఈ పరిస్థితికి తెచ్చారు తల్లి. అందుకే నా కంటపడిన శ్రీమంత కుమారులను మన ఇంటికి రప్పించి వారికి లేనిపోని రోగములు కల్పించి హలో శ్రీహరి హలో శ్రీహరి అంటూ తిరుపతి మెట్ల దగ్గర భిక్షమెత్తుకునేటట్లు చేశానమ్మా. అమ్మా, నిన్న రాక మొన్న పరిచయమైన భవానీ శంకరం దగ్గర నీవు సర్వము దోచుకున్నప్పుడు నీకు కూడా మన కులాచారము వంట పట్టిందని ఎంతో ఆనందించాను కదనే. ఇంతలోనే ఈ వృత్తి చెయ్యను చెయ్యను చేయననుతున్నావు తల్లి. ఇది నా కొరకు కాదు, మన పూర్వీకులు చేసిన ప్రతిజ్ఞను నీవు రవ్వంత నెరవేర్చమ్మా. నా మాట వినవే, నా మాట వినవే.
అమ్మా, నువ్వెంత చెప్పినాను, నువ్వు ఏమి చెప్పినాను, నా మనసు నా తనువు అంతా శ్రీకృష్ణ పరమాత్మ మీద లగ్నం చేశాయి.
శభాష్, చాలా చక్కటి మాట చెప్పావు. కృష్ణ పరమాత్మ యందు నీవు మనసులో ఏం చేయి, శరీరము నాకు వదిలిపెట్టు, అది మన ఇంటికి వచ్చేవారు చూసుకుంటారు. అమ్మాయి, వేశ్యకు భక్తి, బ్రాహ్మణుడికి నత్తి, రాజకీయ నాయకునికి ఒకటే పార్టీ ఎప్పటికీ అచ్చిరావు తల్లి. నా మాట వినవే.
అమ్మా, నువ్వు నన్ను కన్నావా?
పరమేశ్వర, శ్రీ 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 అవధూత ఈశ్వరమ్మవ్వ, ఎవరితో ఏమని చెప్పుకుందును అమ్మా? నేను మేలము చేసే రోజులలో శ్రీహరి నిన్ను పెళ్లి ఆడతానని ఏ ఒక్కరైనా ముందుకు వచ్చినచో నేను కూడా చక్కగా సంసార జీవితాన్ని ప్రారంభించేదాన్నమ్మా. కానీ అట్లు జరగలేదే. ప్రతి ఒక్కరూ నన్ను వేశ్య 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 అని నా జీవితముపై ముద్ర వేశారమ్మా. ఆ ముద్రతోనే జీవోత్సవంలా జీవిస్తూ ఇలా బ్రతుకుతున్నానమ్మా. అమ్మా, ఈ సమాజము కండలున్నంత వరకు పీక్కు తిని ఎముకలు మాత్రమే మనకు వదిలిపెడతారు తల్లి. అందుకైనా కావాలి తల్లి మనకు సంపాదన. నా మాట వినవే,
అమ్మా, నువ్వు ఎంత చెప్పినను, నువ్వు ఏమి చెప్పినను, నేను వృత్తి చెయ్యను చెయ్యను చెయ్యను.
నా మాట వినవా?
వినను వినను.
వినవా? నా కడుపులో చెడగొట్టావు కానీ ఇదిగో ఎలా వినవో నేను చూస్తాను. అమ్మాయి, నేను ఉరి వేసుకుంటున్నా తల్లి.
వద్దు.
నేనే వృత్తి చేస్తానమ్మా, చేస్తాను.
నా రబ్బరు కొండ, నా మాట కాక ఇంకెవరి మాట ఉంటుంది? ఎందుకే ఏడుస్తున్నావు?
అమ్మా, ఆ పని ఏదో అక్క బదులు నన్నే చేయమనొచ్చు కదా, నేనే చేస్తాను కదా, దాన్ని ఎందుకు ఏడిపిస్తావు?
నీవు నాతో ప్రేమగా అంటున్నావు కానీ నా కష్టాన్ని చూసి నీకు ఇంకా వయసు రాలేదులేమ్మా. వచ్చినప్పుడు నేను చెప్తా కానీ ఇదిగో నువ్వు అక్కయ్యను నమస్కారం చేసి, అయినా ఎందుకు ఏడుస్తున్నావు నాకు అర్థం కాలా?
నువ్వు చచ్చిపోతే మాకెవరు దిక్కే.
పిచ్చి బిడ్డ, ఆ రోజు రామలింగేశ్వరరావు నీకోసమే ఎదురు చూసుకుంటున్నాడు. ఆయన వద్దన్నాడు అనుకో, కీర్తి శేషులు నరసింహస్టార్ గారి కుమారుడు దొరబాబు గారు కారు వేసుకొని వచ్చినాడు. నీకేమి భయము? అవును సరే గాని అక్కయ్య బావ ఏమేం చేస్తారో చూసి నేర్చుకో. ఒక గ్లాస్ పాలు పెట్టు, ఒక జిలేబీ పెట్టు, ఒకటి అది పెట్టు.
అదంటే
సిగరెట్ లేవే, అది లేని కుర్ర వాళ్ళకు పని జరుగుతుంది.
సిగరెట్.
అమ్మాయి నేను సస్తాను సస్తానని భయపడుతున్నావు కదా, ఈ కర్నూలు జిల్లాలో 500-600 తాళిబొట్లు పొట్టుకుని తెంపండి, నీ ఏడాది వస్తాను. మీ అక్కయ్యని ఒప్పించడానికి అలా అన్న నువ్వు మీ అక్కయ్య దగ్గర అన్ని సర్దేసి నువ్వు పని నేర్చుకోవాలి చూద్దామా. నేను వెళ్ళి పూర్వంగా తీసుకున్నాను.
చిత్ర,
అక్క
నీకెన్నిసార్లు చెప్పినాను చిత్ర, ఇలాంటి సందులు మోసుకురావద్దని.
అక్క చెప్పకపోతే అన్నం కూడా పెట్టదక్క నాకు. చెప్తే నువ్వు తిడతావు.
నువ్వేం చేస్తావు? వెళ్ళు చిన్నపిల్లలు. ఏమి వృత్తి ఇది? పాడ వృత్తి. ఏమి వృత్తి ఇది? పాడ వృత్తి. ఎరుగవలయ విటులెరుగ శాంతనమున సమ్మింపవలనాని ఎరిగమెల్లా. మొదలవలనాతని మది ఎక్కునట్లు, మొదలవలనాతని మది ఎక్కునట్లు ఆడి
<laughs>
పైకమురుగా.
కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మారెనా, లేనాయనా దేవాది ఈ జన్మలోన శరణము లేని దేవాది దేవా, శరణము లేని దేవాది దేవా, జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మారెనా. శ్రీకృష్ణ పరమాత్మ, ఇటువంటి సాయంత్రం నన్ను ఏ తుంగిపోతుంది తల్లి, ఏ తుంగిపోతుంది? శృతిహీనమో వీణయువోలే, శృతిహీనమో వీణయువోలే, జాబిలేని తారలవోలే, శృతిహీనమో వీణయువోలే, జాబిలేని తారలవోలే, దయచేసి గతియరాని దయచేసి గతియరాని స్వామికి దాపున మొరలేను, ఆ స్వామికి దాపున మొరలేను, నా జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా.
రంగా పూల రంగా రావోయి మా ఇంటికి, ఓ పూల రంగ మాటున్నది మంచి మాటున్నది, మాటున్నది మంచి మాటున్నది, రావోయి మా ఇంటికి, ఓ పూల రంగ మాటున్నది మంచి మాటున్నది. రండి బాబు రండి, దయచేయండి బాబు గారు.